ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
చంద్రబాబు, లోకేష్ ఒత్తిడితోనే సిట్ అధికారులు తప్పులు చేస్తున్నారంటున్నారు Jogi Ramesh. ఏ సంబంధం లేని తనని కల్తీ లిక్కర్ కేసులో ఇరికిస్తున్నారన్నారు. చంద్రబాబు, లోకేష్ అధికారంలో ఉండేది 3 ఏళ్లే అంటున్నారు. 3 ఏళ్ల తర్వాత సిట్ అధికారులు నాపై పెట్టిన తప్పుడు కేసుకి సమాధానం చెప్పాల్సిందే అంటున్నారు Jogi Ramesh.
ప్రాధేయపడి అడుగుతున్నానా అనుకుంటే ప్రాధేయపడి అడుగుతున్నాను. ఇది హెచ్చరిక అనుకుంటే హెచ్చరికగా తీసుకోండి. ఎల్లకాలం చంద్రబాబు నాయుడు ఆ సీట్లో కూర్చోడు, ఎల్లకాలం లోకేష్ అనేవాడు ఆ సీట్లో కూర్చోడు. ఆ చట్టం ముందుకు వచ్చి మళ్ళీ నా మీద వేసిన అభాండం అవ్వచ్చు, నింద అవ్వచ్చు, తప్పుడు కేసు, దానికి సమాధానం చట్టం ముందు చెప్పాల్సి వస్తుంది. దయచేసి అధికారులను అడుగుతా ఉన్నాం. చంద్రబాబు ఉండేది 2 సంవత్సరాలు, మీరుండేది మీ ఉద్యోగ పీరియడ్ అయ్యేంత వరకు శాశ్వతంగా ఉంటారు. దయచేసి తప్పులు చేయొద్దు ప్లీజ్. మీడియా మిత్రుల ద్వారా సిట్ అధికారుల్ని, సిట్ అధిపతిని కూడా కోరుతా ఉన్నాను.